అన్న చెప్పండి, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఇక్కడ నందిగామ సంబంధించి అభివృద్ధి ఎట్లా ఉంది? గత ఎమ్మెల్యేతో పోలిస్తే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ గారి అభివృద్ధి ఎట్లా ఉంది?
2019 నుంచి 2024 వరకు అద్భుతంగా ఉంది పరిపాలన. 2014-19తో అభివృద్ధి చేయాలన్నా సరే అవకాశాలు ఉన్నా కూడా అక్కడ అప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే చేయలేకపోయారు. ఆమె బాబు చేయటానికి ఆమెకు ఆస్కారం ఉన్నా సరే ఆమెను చేయనిచ్చే ఇది లేదు, స్వతంత్రత లేదు ఆమెకి. ఎవరెవరో చెప్పాలో ఎవరెవరో చెప్తేనే చేసే పరిస్థితులు ఉన్నారు, అంతే తప్ప ఆమె సొంతంగా నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. జనాలు అంతా విసిగిపోయి ఉన్నారు. గత 35 సంవత్సరాల నుంచి ఇక్కడ అంతా జనాలు విసిగిపోయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి అభ్యర్థిని చూసి మా నందిగామ పంపించడం 2014 నుంచి 19 దాకా వాళ్ళు ఓడిపోయినప్పటికీ ఈ జనాల్లో ఉండి జనాల సమస్యలు విని జనాల కోసం పోరాటం చేసి జనాల సమస్యలు తెలుసుకుంటేనే అద్భుతమైన మెజార్టీ నందిగామ ప్రజలు ఇచ్చారు. ఎప్పుడు గత ప్రభుత్వంలో ఎప్పుడు వాళ్ళకి మెజార్టీ అంత రాలే. వచ్చిన దగ్గర నుంచి కరోనా టైంలో కూడా సింగిల్ స్కూటర్ వేసుకుని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి స్కూటర్ వేసుకుని నియోజకవర్గంలోని 87 గ్రామాలు తిరుక్కుంటా కరోనా బారిన పడ్డ వాళ్ళకి ధైర్యం చెప్తూ భరోసా ఇస్తూ ఒక డాక్టర్గా, ఎందుకంటే ఒక పేషెంట్ బాధలు డాక్టర్లకి అర్థమైనట్టుగా ఒక ప్రతి ఒక్కరిని మనోధైర్యాన్ని నింపి కరోనా బారిన పడకుండా ఎన్నో జాగ్రత్తలు చెప్పి కరోనా బారిన పడ్డ పేదలు విజయవాడ వైద్యం చేయించుకునే పరిస్థితుల్లో నందిగాంలో కోవిడ్ కేర్ సెంటర్ పెట్టిన గొప్ప మంచి మనిషి. మొగాడు మనగాడు తోడగొట్ట ఎలాంటివి మేము చెప్పం, ఎందుకంటే అలా చెప్పడం అంటే అది వేరే. కానీ ఇలాంటి మాటలు చెప్పొచ్చు, కానీ వీళ్ళ గురించి చెప్పాలంటే వీళ్ళ సౌమ్యులు. ఇప్పుడు నేను చెప్పిన మాటలకి వాళ్ళ అర్హత ఉంది, కానీ చాలా మంచివారు. ఎదుటి వారి ఇబ్బందులు అర్థం చేసుకొని సొంత ఖర్చులతో కోవిడ్ కేర్ సెంటర్ పెట్టి ఎంతోమంది ప్రాణాలు కాపాడిన ప్రాణదాతలు.
ఎమ్మెల్సీ గారి గురించి కూడా ఏం చెప్తారు? ఇద్దరు అన్నదమ్ములు ఎలా అభివృద్ధి పదం ముందుకు తీసుకున్నారు?
నందిగామను అభివృద్ధి పరిచే క్రమంలో జోడెద్దులా ఇద్దరు చెరొక కాడిని భుజాన్ని వేసుకుని నందిగామను బాగుపరిచే విషయంలో నిద్ర బీపీ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు రోజుకు 1-2. ఈ నందిగామను బాగు చేసే క్రమంలో వాళ్ళు ఎంతకి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కూడా పక్కన పెట్టి నందిగామని 35 సంవత్సరాలు పాలించిన అభివృద్ధి జరగలేదు, మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న వీళ్ళకి ఉన్న మంచితనంతో నందిగామ సుందరవనంగా అభివృద్ధి కానీ సంక్షేమమే కానివ్వండి, వ్యక్తిగతంగా మాది చిన్న విలేజ్ అనాసాగరం, శ్మశానంలో ఈ ఆడవాళ్ళ కార్యక్రమం చేయడానికి చిన్న ఇబ్బంది పడుతుంది సార్ అంటే వ్యక్తిగతమైన సహాయాలు ఎన్నో కుడి చేతితో చేస్తే ఎడమ చేతితో తెలియకుండా ఎన్నో సహాయాలు ఆర్థికంగా వాళ్ళ సొంత డబ్బులు నిధులు వెచ్చించి డెవలప్మెంట్ చేశారు. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి సెలవుతో కొంత అభివృద్ధి చేశారు. సంక్షేమం అభివృద్ధి అంతా రెండు కళ్ళ మీదుగా చేస్తూ నందిగాని మంచి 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 వారుగా మంచి పేరు తెచ్చుకున్నారు.
అభ్యర్థిగా తంగిరాల సౌమ్య గారు పోటీ చేస్తున్నారు. మరి ప్రజల మద్దతు వాళ్ళకు ఉండబోదా? ముగ్గురు పార్టీల కలయిక వల్ల వాళ్ళు బలంగా ఉండే అవకాశం లేదు.
ముగ్గురు కలిశారంటే వాళ్ళ బలం ఏందో మనకు అర్థమవుతుంది. ప్రజలంతా నవ్వుకుంటున్నారు వాళ్ళని చూసి. ఒక ఒక ఇదిగా నవ్వుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి అది. వాళ్ళకి ఏ సొంత బలం లేదు, జనాదరణ లేదు, ఒక నెగిటివ్ ప్రచారం చేసుకుపోతున్నారు. మేము గెలుస్తాం మేము గెలుస్తాం అనే ఒక వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం తప్ప ప్రజల్లో అయితే ఆ స్పందన లేదండి. ప్రజలు విజ్ఞానవంతులు, నందిగామ ప్రజలు చాలా తెలివిగలవారు, మంచి చేసిన వాళ్ళు మర్చిపోరు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.